Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి previous question paper two thousand twenty టూలో మ్యాథ్స్ క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయనేది ఒకసారి చూసుకుందాము. ఈ వీడియో మీకు ప్రిపరేషన్కి ముందు అలాగే ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి చూసుకుని వెళ్ళినట్లయితే మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. సో ఈ వీడియో కూడా ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఒక మ్యాథ్స్ మాత్రమే కాకుండా psychology, Telugu, English, maths, E V S, science, social ఇలా అన్ని సబ్జెక్ట్స్, మెథడాలజీస్ అన్నిటికీ కూడా ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ ప్రతి ఫోర్ ఆప్షన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ చేస్తున్నాను. అండ్ అలాగే క్విక్ రివిజన్ వీడియోస్ అంటే టోటల్ కంటెంట్ ఒక సబ్జెక్ట్కి సంబంధించి టోటల్ కంటెంట్ ఒకే వీడియో రూపంలో మీకు అందిస్తున్నాను. జస్ట్ ఒక వన్ అవర్ టూ అవర్లో మీరు టోటల్ మొత్తం కంప్లీట్ చేసేసే విధంగా. అండ్ అలాగే మీకు క్విక్ రివిజన్ వీడియోస్ కాకుండా ట్రిక్స్ వీడియోస్ కూడా అందిస్తున్నాను అండ్ క్లాసెస్ కూడా అందిస్తున్నాను. ఇవన్నీ కూడా కోర్స్ రూపంలో అందిస్తున్నాను, ఫ్రీగా చేస్తున్నాను, ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్లో మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు చాలా చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి. సో లేట్ చేయకుండా ఇప్పుడైతే మనం మ్యాథ్స్ క్వశ్చన్స్ని చూసుకుందాం. సో గైస్, మ్యాథమెటిక్స్కి సంబంధించి మనకి ప్రీవియస్ పేపర్లో టూ థౌజండ్ ట్వంటీ టూకి సంబంధించి ప్రీవియస్ పేపర్లో ఎటువంటి క్వశ్చన్స్ ఇచ్చారో ఒకసారి చూసుకుందాం. So first question ninety first question చూసుకున్నట్లయితే రెండు కర్ణాల కొలతలు ఇచ్చినప్పుడు నిర్మించగల చతుర్భుజం. చూడండి, రెండు కర్ణాల కొలతలు ఇచ్చినప్పుడు నిర్మించగల చతుర్భుజం. First one trapezium, second one rhombus, third one దీర్ఘచతురస్రం, ఫోర్త్ వన్ సమాంతర చతుర్భుజం. సో సరైన సమాధానం వచ్చేసరికి సెకండ్ వన్ అండి, రాంబస్. రెండు కర్ణాల కొలతలు ఇచ్చినప్పుడు మనం నిర్మించగలిగే చతుర్భుజం ఏది? రాంబస్. దీనికి ఎక్స్ప్లెనేషన్స్తో అంటే మీకు టోటల్ లెక్కలకు కూడా ఎక్స్ప్లెనేషన్స్తో వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, ఆ వీడియో అయితే నేను చేస్తాను, ఓకేనా? సో ఇప్పుడు next question, ninety second question. సమాంతర చతుర్భుజం యొక్క ప్రక్క ప్రక్క ఉన్న కోణాలు ఎక్స్ డిగ్రీస్ మరియు two x plus thirty degrees అయిన సమాంతర చతుర్భుజం యొక్క అధిక కోణం ఎంత? సో ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్స్ వచ్చేసరికి first one seventy degrees, second one twenty degrees, third one fifty degrees, fourth one one thirty degrees. So answer వచ్చేసరికి fourth one one thirty degrees అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుందండి. సమాంతర చతుర్భుజం యొక్క ప్రక్క ప్రక్క ఉన్న కోణాలు ఎక్స్ డిగ్రీస్ మరియు two x plus thirty degrees అయిన సమాంతర చతుర్భుజం యొక్క అధిక కోణం వచ్చేసరికి మనకి వన్ థర్టీ డిగ్రీస్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఈ క్వశ్చన్స్ని మనం పరిశీలించినట్లయితే మనకి ఈ యొక్క చతుర్భుజాలు, కర్ణాలు, కొలతలు, అలాగే వీటన్నిటి గురించి కూడా మనకి బీజగణితము, రేఖాగణితము వీటి గురించి కూడా మనకి క్వశ్చన్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే మ్యాక్సిమం ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? So next question ninety third question.
అపరిమిత సంఖ్యలో సౌష్ఠవ రేఖలు కలిగిన ఆకారం. ఫస్ట్ వన్ దీర్ఘచతురస్రం, సెకండ్ వన్ వృత్తం, థర్డ్ వన్ చతురస్రం, ఫోర్త్ వన్ సమద్విబాహు త్రిభుజము. సో ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ వృత్తము అండి. అపరిమిత సంఖ్యలో సౌష్ఠవ రేఖలు కలిగిన ఆకారము. సౌష్ఠవ రేఖలు అంటే ఎటు నుంచి ఎటు చూసినా ఒకే ఆకారం వస్తుంది. సో ఒక మధ్యలో ఒక బిందువు పెట్టేసి ఎన్ని గీతలైనా మీరు సౌష్ఠవ రేఖలు గీసేయచ్చు అనమాట. దేనికి అవుతుంది అలా? ఓన్లీ వృత్తానికి మాత్రమే మీకు అలా సౌష్ఠవ రేఖలు గీయడం అవుతుంది, మిగతా దేనికి కూడా మనకి అవ్వదు. కాబట్టి ఆన్సర్ సెకండ్ వన్ వృత్తం అవుతుంది. So next question ninety fourth question. పది రాసుల సగటు ముప్పై ఎనిమిది, వాటిలో ఒక రాశి యాభై ఆరుని తొలగించినట్లయితే కొత్త సగటు ఎంత? First one thirty six, second one thirty five, third one thirty eight, fourth one thirty seven. So సరైన సమాధానం వచ్చేసరికి first one is the right answer, thirty six అండి. సో ఇటువంటి క్వశ్చన్స్ మీకు ఒకవేళ ఆన్సర్ మీకు లెక్క చేయడం రాలేదనుకోండి, ఆప్షన్స్ త్రూ వెళ్ళండి. ఆ ఆప్షన్స్ త్రూ ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలి అనేది ఒక ట్రిక్స్ వీడియో చేసా, మ్యాథ్స్ ట్రిక్స్ వీడియో అని. అదొకసారి మీరు చూసినట్లయితే మీకు డెఫినెట్లీ అది మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో ఇది ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫస్ట్ వన్ థర్టీ సిక్స్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. So next question ninety fifth question. అసత్య వాక్యాన్ని గుర్తించండి. ఇక్కడ ఇచ్చిన వాటిలో అసత్య వాక్యాన్ని గుర్తించమన్నాడు. అత్యల్ప అత్యధిక విలువలపై మధ్యగతం ఆధారపడును. సెకండ్ వన్, ఒక దత్తాంశమునకు ఎక్కువ బహుళకములు ఉండవచ్చును. థర్డ్ వన్, దత్తాంశంలో ఎక్కువ సార్లు పునరావృతం అయిన రాశిని బాహుళకం అంటారు. ఫోర్త్ వన్, ఆరోహణ లేక అవరోహణ క్రమంలోని దత్తాంశంలో మధ్య రాశిని మధ్యగతం అంటాము. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer. అసత్యం వచ్చేసరికి అత్యల్ప అత్యధిక విలువలపై మధ్యగతం ఆధారపడును అనేది కాదండి. మధ్యగతం అత్యల్ప అత్యధిక విలువలపై అయితే ఆధారపడద్దు. ఈ మధ్యలో ఏదైతే ఉంటుందో దాన్ని మనము మధ్యగతం అని అంటారు. ఓకేనా? సో మనకి ఇక్కడ క్వశ్చన్కి first one is a right answer. మిగతా మూడు కూడా మనకి సత్యవాక్యాలు, మిగతా మూడు కూడా సరైన సమాధానాలు అవుతాయి అన్నమాట. ఒక దత్తాంశంలో ఎక్కువ బాహుళకంలో ఉంటాయి, దత్తాంశంలో ఎక్కువ సార్లు పునరావృతమైన రాశిని బాహుళకం అంటారు. ఆరోహణ లేక అవరోహణ క్రమంలోని దత్తాంశంలో మధ్య రాశిని మధ్యగతం అంటారు. చూసారు ఇక్కడ మధ్యగతం అంటే ఇది. కాబట్టి ఈ మధ్యగతం అనేది అత్యల్ప అత్యధిక విలువలపై ఆధారపడదు, మధ్యలో ఏవైతే విలువలు ఉంటాయో ఆ మధ్యలో ఉండే విలువలపై ఆధారపడి ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, నేను లాస్ట్ టైము ఇక్కడ మీకు ఇచ్చిన క్వశ్చన్స్కి సేమ్ నేను ఇంతకు ముందు ఒక త్రీ త్రీ మాత్రమే అంటే త్రీ పేపర్స్ మాత్రమే చేసి ఇచ్చానండి. ఒక్కొక్క model paper thirty thirty questions చెక్కన ఆ థర్టీ క్వశ్చన్స్కి కూడా విత్ ఎక్స్ప్లెనేషన్స్తో అయితే వీడియోస్ చేశాను. ఏవైతే ఆ క్వశ్చన్స్ చేస్తానో ఆ క్వశ్చన్స్ మోడల్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు కూడా అలా కావాలి అనుకుంటే చేయమని చెప్పండి, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో, అవి కూడా చూస్తూ ఉండండి. ఓకేనా?
సో క్వశ్చన్ వచ్చేసరికి దీర్ఘఘనము యొక్క ఘన పరిమాణం పన్నెండు వందల తొంభై ఆరు ఘనపు మీటర్లు, పొడవు ఇరవై నాలుగు మీటర్లు మరియు వెడల్పు మరియు ఎత్తు మూడు ఈస్టు రెండు నిష్పత్తిలో ఉన్నట్లయితే దీర్ఘఘనము యొక్క వెడల్పు మరియు ఎత్తు మీటర్లలో ఎంత? ఫస్ట్ వన్ ఇరవై ఏడు పద్దెనిమిది, సెకండ్ వన్ పద్దెనిమిది ఇరవై ఏడు, థర్డ్ వన్ తొమ్మిది ఆరు, ఫోర్త్ వన్ ఆరు తొమ్మిది. సో సరైన సమాధానం కామెంట్ చే ఇక్కడ వచ్చేసరికి థర్డ్ వన్ తొమ్మిది ఆరు అనేది మనకి సరైన సమాధానం అవుతుంది. ఇది కూడా లెక్క కట్టాలి, ఒకవేళ రాకపోతే ఆప్షన్స్ త్రూ వెళ్ళవచ్చు. So next question ninety seventh question అండి. వృత్తాకార బాట వైశాల్యం పదిహేను వందల డెబ్బై చదరపు సెంటీమీటర్లు మరియు బాహ్య వృత్త వ్యాసార్థం ముప్పై సెంటీమీటర్లు అయిన వృత్తాకార బాట వెడల్పు pi equals to three point one four సెంటీమీటర్లలో first one zero point one, second one zero point two, third one twenty, fourth one ten. Answer వచ్చేసరికి మనకి fourth one is the right answer అమ్మా. టెన్ అనేది ఆన్సర్ అవుతుంది. సో వైశాల్యాల గురించి, బాట వెడల్పుల గురించి, వీటన్నిటి గురించి మనకి క్వశ్చన్స్ అడుగుతున్నారు, జాగ్రత్తగా చూసుకోండి. Next question ninety eighth question. రెండు వేల ఇరవై ఐదు చదరపు సెంటీమీటర్ల వైశాల్యం గల రాంబస్ యొక్క ఒక కర్ణం పొడవు ఇరవై ఏడు సెంటీమీటర్లు అయినా దాని రెండవ కర్ణం పొడవు సెంటీమీటర్లలో తెలపండి. First one hundred, second one twenty five, third one seventy five, fourth one one fifty. So answer వచ్చేసరికి మనకి fourth one is a right answer అమ్మా. Fourth one is a right answer. One fifty అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఇది కూడా లెక్క కట్టాలి. వీటికి లెక్క కట్టేసి చెప్పండి మేడం దీనికి అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక సమద్విబాహు త్రిభుజం యొక్క నైంటీ నైన్త్ క్వశ్చన్ అమ్మా. ఒక సమద్విబాహు త్రిభుజం యొక్క భూమి పన్నెండు సెంటీమీటర్లు మరియు చుట్టుకొలత ముప్పై రెండు సెంటీమీటర్లు అయినా దాని వైశాల్యం చదరపు సెంటీమీటర్లలో ఫస్ట్ వన్ నలభై, సెకండ్ వన్ ఎనభై, థర్డ్ వన్ నలభై ఎనిమిది, ఫోర్త్ వన్ తొంభై ఆరు. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer, forty eight అనేది ఆన్సర్ అవుతుంది. So next question hundred question. రెండు నిలువ స్తంభాల ఎత్తులు వరుసగా ముప్పై నాలుగు మీటర్లు మరియు పది మీటర్లు. ఆ స్తంభాల అడుగుల మధ్య దూరం ముప్పై రెండు మీటర్లు అయినా వాటి పై భాగాల మధ్య దూరం మీటర్లలో తెలపండి. ఫస్ట్ వన్ పది, సెకండ్ వన్ ఇరవై నాలుగు, థర్డ్ వన్ ముప్పై రెండు, ఫోర్త్ వన్ నలభై అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫోర్త్ వన్ నలభై అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ నూట ఒకటవ question. Eighty one whole power minus one into three power minus five into three power nine into sixty four power five by six into three cube root three whole power six equals to ఎంత అని అడిగారు. First one two power five into three power two, second one two power minus five into three power minus two, third one three power minus eighteen into two power five into three power three square, fourth one three power eighteen into two power five into three square. So answer వచ్చేసరికి first one is the right answer, two power five into three square. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, One nought two question, x power four plus one by x power four equals to x plus one by x equals to three అయినా x power four plus one by x power four విలువ ఎంత? First one eighty one, second one forty seven, third one nine, fourth one forty nine. So answer వచ్చేసరికి మనకి second one is the right answer, forty seven అవుతుంది దీని value. Next question one nought three, twenty five x square plus nine y square minus thirty x y equals to first one five x plus three y whole square, second one five x minus three y whole square, third one five x plus three y into five x minus three y, fourth one three x plus five y into three x minus five y. So answer వచ్చేసరికి second one is the right answer, five x minus three y whole square. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది మీరు లెక్క కట్టండి, మీకు ఒకవేళ తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, మేడం గారు వీటి గురించి మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ చేయండి అని. సో ఇక్కడ question number one nought four చూసుకుంటే ఐదు వేల ఆరు వందల రూపాయల అసలు నాలుగు సంవత్సరాల్లో ఏడు వేల ఐదు వందల అరవై మొత్తంగా మారితే సంవత్సరానికి వడ్డీ రేటు ఎంత? ఫస్ట్ వన్ ఎనిమిదిన్నర శాతము, సెకండ్ వన్ ఎనిమిది శాతము, థర్డ్ వన్ ఎనిమిది అండ్ మూడు బై నాలుగు శాతము, ఫోర్త్ వన్ ఎనిమిది అండ్ ఒకటి బై నాలుగు శాతము. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి క్వశ్చన్ నెంబర్ ఎంతమ్మా? నూట నాలుగు కదా. So third one is the right answer, ఎనిమిది అండ్ మూడు బై నాలుగు శాతం అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ నూట ఐదవ క్వశ్చన్, ఒక పరీక్షలో ఇరవై ఐదు ప్రశ్నలు ఇవ్వబడినవి. ప్రతి సరైన జవాబుకు ప్లస్ నాలుగు మార్కులు, తప్పు జవాబుకు మైనస్ రెండు మార్కులు కేటాయించడం జరిగింది. లక్ష్మి అన్ని ప్రశ్నలకు జవాబులు రాసి డెబ్బై ఆరు మార్కులు పొందింది. అయినా లక్ష్మి రాసిన సరైన జవాబుల సంఖ్య ఎంత? ఫస్ట్ వన్ ఇరవై మూడు, సెకండ్ వన్ ఇరవై ఒకటి, థర్డ్ వన్ ఇరవై, ఫోర్త్ వన్ ఇరవై రెండు. ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer, ఇరవై ఒకటి అవుతుంది. ఓకేనా? ఆన్సర్ ఇరవై ఒకటి అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ నూట ఆరవ క్వశ్చన్, రెండు సంఖ్యల కసాగు మరియు గసాక మధ్య భేదం నూట ముప్పై మూడు. కసాగు గసాకాకి ఇరవై రెట్లు మరియు వాటిలో ఒక సంఖ్య ముప్పై ఐదు అయినా రెండవ సంఖ్య ఎంత? వీటికి సంబంధించి రీసెంట్గా నేను class maths class one two అని చెప్తున్నానమ్మా. ఒకవేళ అవి కంటిన్యూ చేయమంటే మేడం గారు కంటిన్యూ చేయండి అని మీరు నాకు చెప్పండి. సో నేను అవైతే కంటిన్యూ చేస్తాను అండ్ మీకు మోడల్ పేపర్స్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అమ్మా, ఇరవై ఎనిమిది. రెండు సంఖ్యల కసాగు మరియు గసాకాకి మధ్య భేదం నూట ముప్పై మూడు, కసాగు గసాకాకి ఇరవై రెట్లు మరియు వాటిలో ఒక సంఖ్య ముప్పై ఐదు అయినా రెండవ సంఖ్య వచ్చేసరికి నాలుగు, అంటే ఇరవై ఎనిమిది ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒకటి నుండి వంద వరకు మధ్య గల ప్రధాన సంఖ్యల సంఖ్య ఎంత? ఆల్రెడీ మొన్న రెండు నేను రెండు క్లాసెస్ చేశాను మ్యాథ్స్కి సంబంధించి. ఆ రెండు క్లాసెస్ నుంచి మ్యాక్సిమం ఇక్కడ ఒక ఫైవ్ బిట్స్ అయితే రావడం జరిగింది రీసెంట్గా చేస్తున్న మ్యాథ్స్ క్లాసెస్ అని స్టార్ట్ చేసి. కాబట్టి మీరు మ్యాక్సిమం అయితే ఫాలో అవుతూ ఉండండి. ఆన్సర్ ఆప్షన్స్ వచ్చేసరికి first one twenty, second one twenty three, third one twenty five, fourth one twenty four. So సరైన సమాధానం వచ్చేసరికి Third one is the right answer twenty five. ఒకటి నుంచి వంద వరకు మధ్య గల ప్రధాన సంఖ్యల సంఖ్య ఇరవై ఐదు అండి. నెక్స్ట్ క్వశ్చన్, టవర్ యొక్క ఒకటి బై పదవ భాగం ఆకుపచ్చ రంగు, ఒకటి బై ఇరవైవ భాగం తెలుపు రంగు, ఒకటి బై ముప్పైవ భాగం ఎరుపు రంగు మరియు మిగతా భాగం నీలం రంగు వేశారు. నీలం భాగం పద్నాలుగు మీటర్ల డెబ్బై సెంటీమీటర్ల పొడవు అయిన టవర్ పొడవు మీటర్లలో. First one one point eight, second one eighteen hundred, third one one eighty, fourth one eighteen. So answer వచ్చేసరికి మనకి క్వశ్చన్ నెంబర్ ఎంత అండి? వన్ నాట్ ఎయిట్ కదా. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is a right answer. Sorry guys, fourth one is a right answer అవుతుంది. పద్దెనిమిది అనేది అవుతుంది. వన్ నాట్ ఎయిట్ క్వశ్చన్కి ఆన్సర్ పద్దెనిమిది అవుతుంది. Fourth one is the right answer. So next question ninety ninth one nought nine question, four point seven power bar equals to ఎంత? First one forty three by ninety nine, second one forty by nine, third one forty three by nine, fourth one forty three by ninety. ఇటువంటి క్వశ్చన్స్కి మీరు ఆన్సర్స్ త్రూ అయితే వెళ్ళొచ్చు. సో మీకు ఆన్సర్ తెలియనప్పుడు ఆన్సర్స్ త్రూ ఈ క్వశ్చన్స్కి వెళ్ళినట్లయితే మీకు ఆన్సర్ అనేది దొరుకుతుంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, forty three by nine. ఏం లేదండి, ఈ ఫార్టీ త్రీని నైన్ చేత భాగించేయండి. సో అప్పుడు మీకు ఈ ఫోర్ పాయింట్ సెవెన్ బార్ అనేది వస్తుంది. So next question one ten question, Raju మరియు రాము లాటరీని గెలిచారు మరియు మూడు ఈస్టు నాలుగు నిష్పత్తిలో పంచుకోవడానికి అంగీకరించారు. రాము వాటాగా ఏడు వందల ఎనభై పొందితే వారు గెలుపొందిన లాటరీ మొత్తం ఎంత? ఫస్ట్ వన్ ఐదు వందల ఎనభై ఐదు, సెకండ్ వన్ ఆరు వందలు, థర్డ్ వన్ పదమూడు వందలు, ఫోర్త్ వన్ పదమూడు వందల అరవై ఐదు. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer అండి, పదమూడు వందల అరవై ఐదు. Next question one one eleven question, పది వస్తువుల ఖరీదు వెల ఎనిమిది వస్తువుల అమ్మకపు వెలకు సమానం అయితే లాభము లేదా నష్టము శాతం ఎంత? First one twenty five percent లాభము, సెకండ్ వన్ ట్వంటీ పర్సెంట్ నష్టము, third one twenty five percent నష్టము, ఫోర్త్ వన్ ట్వంటీ పర్సెంట్ లాభము. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer, twenty five percent లాభము. First one is the right answer, twenty five percent లాభము. Next question one one twelve question, రెండు చతురస్రాల చుట్టుకొలతల నిష్పత్తి ఒకటి ఇష్టు రెండు అయినా ఆ రెండు చతురస్రాల వైశాల్యాల నిష్పత్తి first one one is to four, second one four is to one, third one one is to two, fourth one one is to one. So answer వచ్చేసరికి మనకి first one is the right answer, one is to four అండి. ఓకేనా? So next question one thirteenth question, ఒక త్రిభుజం యొక్క కోణాలు టూ ఎక్స్ డిగ్రీస్ అలాగే three x plus five degrees మరియు four x minus fourteen degrees అయినా ఆ త్రిభుజం యొక్క చిన్న కోణం ఎంత? First one sixty eight degrees, second one seventy degrees, third one twenty one degrees, fourth one forty two degrees. So answer వచ్చేసరికి fourth one is the right answer. Answer వచ్చేసరికి fourth one is the right answer, forty two degrees. So next question one one four question, ఒక కోణానికి పూరక కోణం కంటే ముప్పై ఆరు డిగ్రీల అధికంగా గల కోణం ఎంత? First one seventy two degrees, third one second one sixty three degrees, third one thirty six degrees, fourth one twenty seven degrees. So సరైన సమాధానం వచ్చేసరికి second one sixty three degrees. ఒక కోణానికి పూరక కోణం కంటే థర్టీ సిక్స్ డిగ్రీస్ అధికంగా గల కోణము అరవై మూడు డిగ్రీల కోణము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇవి మనకి మెథడ్స్కి సంబంధించిన బిట్స్, ఈ సిక్స్ బిట్స్ కూడా. సో మాదిరి సమస్య సాధన అనున్నది పీరియడ్ పథక రచనలో ఏ సోపానికి చెంది సోపానానికి చెందినది? ఫస్ట్ వన్ ప్రదర్శన చర్చ, సెకండ్ వన్ పునశ్చరణ, థర్డ్ వన్ విద్యార్థులు సాధించవలసిన విద్యా ప్రమాణాలు, ఫోర్త్ వన్ బోధనాభ్యసన సామగ్రి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer, ప్రదర్శన చర్చ. మాదిరి సమస్య సాధన అనున్నది పీరియడ్ పథక రచనలో ప్రదర్శన చర్చ అనే సోపానికి సోపానానికి చెందినది. So next question one one six question, జ్యామితీయ భావనల బోధనకు ఉపయోగించే పరికరం ఏది? First one peg board, second one geo board, third one భిన్నాల చట్రం, ఫోర్త్ వన్ పూసల చట్రం. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, geo board. జ్యామితీయ భావనల బోధనకు ఉపయోగించే పరికరం జియో బోర్డ్ అండి. So next question one one seven question, క్రింది వాటిలో సంగ్రహణాత్మక మూల్యాంకనం ఉదాహరణ ఏది? ఫస్ట్ వన్ నియోజనం, సెకండ్ వన్ ప్రాజెక్ట్ పని, థర్డ్ వన్ త్రైమాసిక పరీక్ష, ఫోర్త్ వన్ క్విజ్. సో సరైన సమాధానం వచ్చేసరికి third one is the right answer, త్రైమాసిక పరీక్ష. సంగ్రహణాత్మక మూల్యాంకనానికి ఉదాహరణ త్రైమాసిక పరీక్ష. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది గణిత స్వభావం కాదు? ఫస్ట్ వన్ వ్యవహార రూపం, సెకండ్ వన్ ఆగమన నిగమన హేతువాదం, థర్డ్ వన్ అమూర్తత్వం, ఫోర్త్ వన్ ఖచ్చితత్వం. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer, వ్యవహార రూపము. గణిత స్వభావం కానిది వ్యవహార రూపం. మరి గణిత స్వభావాలు అయినవి ఆగమన నిగమన హేతువాదము, అమూర్త అమూర్తత్వము, ఖచ్చితత్వము. ఓకేనా? So next question one one nine question, మానవుడు తన నిత్య జీవిత సందర్భాలలో జనాభా లెక్కలు, భూమి వివరాలు, ప్రకృతి సంపద మొదలగు వివరాలు సేకరించడానికి గణితంపై ఆధారపడవలసి ఉంటుంది. అందువలన గణితం ఈ విలువను కలిగి ఉంటుంది. ఫస్ట్ వన్ సాంస్కృతిక విలువ, సెకండ్ వన్ కళాత్మక విలువ, థర్డ్ వన్ సమాచార విలువ, ఫోర్త్ వన్ సన్నాహక విలువ. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer, సమాచార విలువను కలిగి ఉంటుంది. ఓకేనా? గణితం అనేది సమాచార విలువను కలిగి ఉంటుంది. So next question one twenty eighth question, సూత్రీకరణాలను సరిచూడడానికి ఉపయోగించే బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ కృత్యాధార పద్ధతి, సెకండ్ వన్ ఆగమన పద్ధతి, థర్డ్ వన్ సంశ్లేషణ పద్ధతి, ఫోర్త్ వన్ నిగమన పద్ధతి. అలాగే మన ఛానల్లో ట్రై మెథడ్స్కి సంబంధించి ఒకటే వీడియో క్విక్ రివిజన్ వీడియో చేశానమ్మా. అది మీకు క్లాస్ చాలా బాగా చేశాను, మీకు చాలా చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. ఒకసారి అదైతే ట్రై చేయండి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసుకోండి.
మ్యాక్సిమం బిట్స్ అయితే అందులో కవర్ అవుతాయి. అండ్ మెథడాలజీకి సంబంధించి ప్రతి మెథడాలజీకి సంబంధించి టూ హండ్రెడ్ డేస్ చొప్పున బిట్స్ వీడియోస్ చేశాను, అవి కూడా ఫాలో అవుతూ ఉండండి. దీనికి ఆన్సర్ ఫోర్త్ వన్ నిగమన పద్ధతి అనేది సరైన పద్ధతి అవుతుంది. సూత్రీకరణాలను సరిచూడడానికి ఉపయోగపడే బోధనా పద్ధతి నిగమన పద్ధతి. అండ్ మన ఛానల్లో చాలా classes, previous and practice bits videos అన్నీ కూడా లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నా. ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.